మౌనిక స్టూడియో ముప్పై వార్షికోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి మౌనిక స్టూడియో యజమాని ద్రోణాదుల అశోక్ గారు పుష్పగుచ్చం అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మౌనిక స్టూడియోలో ఏర్పాటు చేసిన కొత్త మినీ ప్రింటింగ్ మిషన్ ను ఎమ్మెల్యే గారు ప్రారంభించారు. స్టూడియో వారు ఏర్పాటు చేసిన వార్షికోత్సవ కేకును కట్ చేస్తూ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. కందుకూరు ప్రజల ఆదరాభిమానాలతో ముప్పై సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్న మౌనిక స్టూడియోకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఖాతాదారులకు నాణ్యమైన సేవలు అందిస్తూ మరింత ముందుకు వెళ్లాలని ఆకాంక్షిస్తున్నాను అని పేర్కొన్నారు. ఎమ్మెల్యే గారిని నిర్వాహకులు ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు.